హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ ఉగాది. మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ హ్యాపీ ఉగాది అండి. మీరైతే ఎలా జరుపుకుంటున్నారో కామెంట్స్ అయితే చేయండి. నేనైతే ఉగాది పచ్చడి చేశాను అండ్ ఒక స్వీట్ చేశాను. స్వీట్ అంటే ఏంటంటే బెల్లాన్ని పాకం పట్టేసి బాగా ఫస్ట్ దాన్ని గోధుమ పిండిలో కలిపేశాను. అంటే ఒక అది అంటే ఏమంటారంటే అరిసెల్లాగా అవుతుంది, కానీ స్వీట్ అయితే చాలా బాగుంది. టేస్ట్ చూశాను. అదే ఇదే స్వీట్ అండి నేను చేసింది. పొద్దున్నే లేచి ఇక సోను లేవకముందే తొందరగా రెడీ అయిపోయి ఇల్లంతా ఊడ్చి తుడిచి అంతా క్లీన్ చేసుకొని ఇంకా ఫస్ట్ అయితే వంట చేసేసాను. పచ్చడి ఉగాది పచ్చడి చేశాను అండ్ స్వీట్ చేసి పెట్టుకున్నాను. సోను లేవకముందే నా పని అంతా అయిపోయింది. ఇక వాడు లేచిన తర్వాత వాడు స్నానం చేసిండు. ఇక కొంచెం ఉగాది పచ్చడి తాగిండు. మమ్మీ బాగాలేదు మమ్మీ, అస్సలు బాగాలేదని చెప్తున్నాడు. ఇంకా స్వీట్ అయితే తినేసిండు. ఈ చపాతీ లాగా ఉన్నది కదా, దీని అయితే బాగా ఒక టూ త్రీ తిన్నాడండి, బాగా తిన్నాడు. ఇంకా thank you thank you so much అండి. ఎందుకంటే ఇక నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ నియర్లీ ఫిఫ్టీన్ కే సబ్స్క్రైబర్ ఉన్నారు యూట్యూబ్ ఛానల్లో. అండ్ నిజంగా చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా ఇలా చేయాలని అనుకుంటున్నానండి. Thank you అండి. ఈ శాన్వి అనే అమ్మాయి మా పక్కింటి అమ్మాయి బాగా రెడీ అయిపోయింది. రెడీ అయిపోయి నేను ఆంటీ దగ్గరికి వెళ్తాను మా ఇంట్లోకి వచ్చేసింది. ఇక బాగా ఆడుకుంటుంది. అసలు వాళ్ళ ఇంటికి వెళ్ళమన్నా కూడా వెళ్తలేదు, బాగా ఆడుకుంటుంది. ఫుల్ ఎంజాయ్ చేసిర్రు సోను అండ్ శాన్వి అయితే బాగా ఎంజాయ్ చేసిర్రు.
अरे गिर गई। हैप्पी उगादी, जोर से बोलना है। హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ ఉగాది.
అందరికీ ఇది చూడు, ఇది అక్క, ఇదిగో.
అది అక్క, ఇదేమో సోను.
నేను
सोनू लंबा दिख रहा है बैठा बोल के।
ओके ओके। अरे क्या कर रहे हैं दोनों, खेल रहे हो? आंटी के पास देखना है सोनू, मम्मी के पास देखना है। బాటిల్ नहीं, नको नको।
అరే బాటిల్ నాకు. నేనైతే పొద్దున్నే లేచి రెడీ అయిపోయాను. అంతా ఇల్లంతా ఊడ్చి తుడిచి అంతా కంప్లీట్ అయిపోయింది. సోను ఇంకా లేవలేదు, పడుకునే ఉన్నాడు. ఉగాది పచ్చడి అయితే రెడీ చేశాను. ఇంకా వాడు లేవంగానే తాగిస్తా. మీకు కూడా, మీకు మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ హ్యాపీ ఉగాది.